ఓకే.
నా పేరు వచ్చేసి హరి అండి. నేను రవి వాళ్ళ ఫ్రెండ్ని. యాక్చువల్లీ నిన్న వచ్చామన్నమాట. నిన్న వచ్చి కన్సల్ట్ అయితే కంట్లో పెడిగిస్తుందని చెప్తే నేను టెస్ట్ చేసి ఈరోజు సర్జరీ చేస్తాం. నిన్న ఫుడ్ తిన్నారు కాబట్టి నిన్న చేయడం కుదరదు, అనస్థీషియా ఇవ్వాలి కన్ఫామ్గా, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పడుతుంది, ఎంబడే అయిపోతుంది అని చెప్పారు. నేనేం చెప్పానంటే మా సిక్స్ సిక్స్ తర్వాత నుంచి అసలు ఫుడ్ ఏం పెట్టకండి, టూ ట్వెల్వ్కి ఎగ్జాక్ట్ ఇక్కడ తీసుకొచ్చారంటే నేను సర్జరీ చేస్తామని చెప్పారు. మేము ట్వెల్వ్కి వచ్చినాం. ట్వెల్వ్ ట్వెల్వ్కి వచ్చిన తర్వాత డాక్టర్ రావాలని చెప్పి వన్ వరకు వెయిట్ చేయించారు. వన్ తర్వాత వచ్చేసి వన్ తర్వాత తీసుకెళ్లారు అనమాట ఆపరేషన్ థియేటర్కి. తీసుకెళ్ళిన దాని తర్వాత ఒక one hour one hour half an hour one hour అయింది. అయినా మాకేం ఇంటిమేషన్ ఇవ్వట్లేదు. అంటే మా పక్క ముందు వెళ్ళిన వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వచ్చేస్తారు అనస్థీషియా. మేము అడిగితే ఏం చెప్పట్లేదు. దాని తర్వాత ఒక సీరియస్ సీన్ ఒకటి క్రియేట్ చేశారు. అంటే వేరే వేరే డాక్టర్స్ వచ్చారు, కొంచెం ఎక్విప్మెంట్ తీసుకొచ్చారు అనమాట. తీసుకొచ్చి ఐసీయూలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన దాని తర్వాత మాకు మా మా గురించి మేము అనుకోలేదు, వేరే వాళ్ళ గురించి అనుకున్నాం. దాని తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ లోపలికి పిలిచారనమాట. పేరెంట్స్ ఇద్దరిని పిలిచి ఇట్లా ఏమన్నా పాపకి ఏమైనా ప్రా ప్రాబ్లమ్స్ కానీ ఫీవర్ ఏమైనా ఉందా అని అడిగారు. ఏం లేదు సార్, నార్మలే, అసలు ఫీవర్ అంటే ఏం లేవని చెప్పాం. అయితే పాపకి అనస్థీషియా ఇచ్చిన ఒక వన్ వన్ ఆర్ టూ మినిట్స్కే సర్జరీ అయిపోయింది. కాకపోతే ఇంకా బయటికి రా బయటికి రావట్లేదు అని చెప్తున్నాము. ఎందు ఎందుకు మేడం అంటే అంటే మాకు కూడా ఐడియా లేదు, ఇప్పటికి రావాలి జనరల్గా రావట్లేదు అని చెప్పింది. ఒక దాని తర్వాత మళ్ళీ ఇంకొక half an half an hour తర్వాత మళ్ళీ పిలిచి మళ్ళీ పిలిచి ఏం చెప్తుందంటే ఇప్పుడు పాప స్టేబుల్గానే ఉంది, హార్ట్ బీట్ అన్ని బాగానే ఉన్నాయి అని చెప్తుంది. దాని తర్వాత మళ్ళీ ఏం చేసింది, ఒక రెయిన్బో హాస్పిటల్ షిఫ్ట్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు అని అన్నారు.
అని మనకేం చెప్పలేదు.
అని మాకు చెప్పలేదు. వాళ్ళు వాళ్ళు అనుకుంటారు. అనుకుని మళ్ళీ ఏం చేస్తారంటే వాళ్ళు మేము అందరిని అడుగుతున్నాం, సార్ ఏంటి సార్ పరిస్థితి ఏంటి ఏంటి అని అంటే అసలు ఎవరు ఏం చెప్పాలి సమాధానం. అసలు స్టేట్ స్టేట్ అసలు ఏంది అంటే అప్పటికి దగ్గర దగ్గర త్రీ అయింది. త్రీ అయినసరికి ఇక వాళ్ళు ఏం చేశారు, మన కిందికి వచ్చేసి మా అంబులెన్స్ వచ్చింది, దాంట్లో ఎక్కించేశారు. ఎక్కించేసి డైరెక్ట్ రెయిన్బోకి రెయిన్బోకి పంపించారు. రెయిన్బోకి పంపించిన దాని తర్వాత మధ్యలో అక్కడ మా పర్సన్ ఒక ఆయన వెళ్ళిండు. వెళ్ళి ఏంటి అని స్టేటస్ అడిగితే వాళ్ళు అడ్మిట్ చేయలేదు. అది అది ఎవరు ఎమర్జెన్సీ కేసులో వాళ్ళు తీసుకున్నారు.
ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ కింద తీసుకున్నారు.
అది ఎవరు అడ్మిట్ చేసింది. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు ప్రాసెస్, మీరు అక్కడికి రండి అని చెప్తున్నారు. వీళ్ళు వీళ్ళు త్రూ పంపించారు, అర్థం కావట్లేదు, ఎట్లా అర్థం కావట్లేదు అసలు.
కానీ ఇక్కడ ఇక్కడ నుంచి తీసుకునేటప్పుడు మేమే చూసుకుంటాం నేను అని చెప్పి
ఈ హాస్పిటల్కి రిఫర్ చేసింది ఎవరు?
రెయిన్బో ఎల్బీ నగర్ హాస్పిటల్
ఆ, ఈ హాస్పిటల్కి రిఫర్ చేసింది ఎవరు?
అక్కడ చందా చందానగర్లో వేరే బ్రాంచ్ ఉంటుంది. ఇదే అంటే ఉండేది అక్కడ చందానగర్లోనే,
ఓకే.
వీళ్ళదే వీళ్ళదే బ్రాంచ్ అది.
వీళ్ళదే బ్రాంచ్. అక్కడికి వెళ్తే అక్కడ ఎక్విప్మెంట్ లేదా అని ఇక్కడికి పంపించారు, డాక్టర్స్ మంచిగా ఉంటారని అట్లా అని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. అది చిన్న
సార్ ఇంకోటి మాకు ఇంకోటి మమ్మల్ని అడుగుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే మీకు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నారా అని అడుగుతున్నారు వీళ్ళు.
లోపల సర్జరీ అవుతుంది అంటే వాళ్ళకి తెలుసు సార్ ఆల్రెడీ
ఎంతమంది పిల్లలు మీకు? ఒకటే పాప. అదే సార్, అదే సార్.
అంటే
ఆ పాప కండిషన్ ఏందని వాళ్ళకి తెలుసు ఆల్రెడీ.
వాడు అన్నది కూడా చెప్పు, వాడు అన్నది పిల్లలు
అందుకని చెప్పేసి ముందు జాగ్రత్త కోసం మా చెల్లెని ఏమని అడిగారంటే, మీకు ఏమైనా ఆపరేషన్ అయిందా పిల్లలది అని చెప్పేసి అడిగారు. వాళ్ళకి ఏం అవసరం సార్ అది?
పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నారా?
ఇంకొకటి మేము అడ్మిట్ అయిందేమో పన్నెండు గంటలకు అయితే వీళ్ళు ప- పదిన్నరకు అని చెప్పేసి వీళ్ళ ఇలా పెట్టారు. మేము మధ్యాహ్నం పన్నెండు గంటలకు అడ్మిట్ అయింది సార్.
మేము అడిగినాక బిల్లు అప్పటికప్పుడు
పన్నెండు గంటలకు అడ్మిట్ అయితే పదిన్నర అని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చారు. మేము పో- ఒకటి ఒకటి గంటల మేము రాగానే ఓటీలకు పైసలు మూడు వేలు కడితే ఏడు గంటలకు బిల్ ఇచ్చారు.
సాయంత్రం ఏంటంటే ఇచ్చారు.
అది
మధ్యాహ్నం
పెద్ద మనుషులు
బిల్లు
కట్టిన
మాట్లాడారు అన్నప్పుడు అప్పుడు అప్పటికప్పుడు క్రియేట్ చేసి ఇచ్చారు ఇది.
ట్వెల్వ్కి ఇప్పుడు ఇచ్చారు.
మళ్ళీ మెడిసిన్ బిల్లు కూడా మెడిసిన్ బిల్లు కూడా ఏది ఏ- ఎలాంటిది కూడా అలా ఫార్మసీ బిల్లులో లేదు.
ఫార్మసీ నుంచి తీసుకుపోయింది.
కానీ మళ్ళీ ఆపరేషన్ మాత్రం చేసారు.
సార్ వాళ్ళు ఏమన్నారు?
మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు ఇక్కడ?
ట్వెల్వ్ ట్వెల్వ్ మధ్యాహ్నం.
ట్వెల్వ్ నిన్న వచ్చి చెకప్ చేసుకుంటే వాళ్ళు ఇవాళ డేట్ ఇచ్చారు ట్వెల్వ్కి రమ్మని.
నిన్న ఆల్రెడీ భోజనం చేశారు కాబట్టి మార్నింగ్ ఉపవాసం తోటి తీసుకురమ్మని చెప్పారు. సిక్స్ నుంచి ఏం తినకండి, ట్వెల్వ్కి వచ్చిన తర్వాత అడ్మిట్ అవ్వండి. నేను అడ్మిట్ అయిన తర్వాత రాయాల్సింది. అడ్మిట్ కాకముందు పది టెన్ థర్టీకి వచ్చేసి అడ్మిట్ అయినట్టు ఇలా రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఏడు గంటలకు వీళ్ళందరూ పెద్ద మనుషులు వచ్చి మాట్లాడిన తర్వాత.
న్యాయం చేయవలసింది కోరుకుంటున్నాను.
బ్రాంచ్ అక్కడ ఉంటుంది సబ్ బ్రాంచ్, అక్కడికి వెళ్తే వాళ్ళు ఇక్కడికి పంపించారు. ఇక్కడ కంట్లో నలకబడిన ఆపరేషన్ చేసి తీసుకెళ్ళి మాకు పాపను చంపేసి మాకు పాపను చూపిస్తలేదు. మాకు ఇప్పటిదాకా వేరే ఇక్కడ నుంచి చంపేసి వేరే హాస్పిటల్ తీసుకేసి ట్రీట్మెంట్ అవుతుంది అవుతుంది అని చెప్తున్నారు. మా పాపను చూపిస్తలేరు, కండిషన్ చెప్తలేరు. అదే సార్ జరిగింది. రెయిన్బో హాస్పిటల్ ఎల్బీ నగర్. అక్కడ అక్కడ డాక్టర్లు వాళ్ళు ఏమంటున్నారంటే నో మోర్ కేసెస్ అని చెప్తున్నారు, నో మోర్ అని చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళేమో బ్రెయిన్ డెడ్ అయింది, ఏది లేదు, ఆమె స్వతహా ఏది లేదు అని చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళేమో ఆల్రెడీ వెంటిలేషన్ వెంటిలేషన్ మీద అని చెప్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ వీళ్ళు ఏం చెప్పారంటే ట్రీట్మెంట్ జరుగుతుంది జరుగుతుంది అని చెప్తున్నారు. అక్కడ ట్రీట్మెంట్ జరిగేటట్టు ఏం కనిపిస్తలేదు. అక్కడ డాక్టర్లు ఏమంటున్నారు, మీరు రండి మీకు కౌన్సిలింగ్ ఇస్తాం, అసలు ఏమైంది పేరెంట్స్ రండి అని వాళ్ళు అంటున్నారు.
ఇక్కడ యజమాని ఏం పట్టించుకుంటలేదు.
ఇక్కడ యజమాని ఇక్కడ ఇక్కడ యజమాని ఏం పట్టించుకుంటలేరు.
మధ్యాహ్నం రెండింటప్పటి నుంచి ఇప్పటి వరకు స్టిల్ ఈ రోజు వరకు కూడా ఎటువంటి అప్డేట్ లేదు
ఇక్కడ నుంచి మేము మేము తీసుకెళ్ళలేదు కదా.
అంతే
ఈ ఇన్స్టిట్యూషన్ నుంచి.
సార్. మేము వచ్చింది ట్వెల్వ్కి, మేము అడ్మిట్ అయినట్టు మాకు చూపించింది టెన్ థర్టీకి, డిశ్చార్జ్ అయినట్టు టూ డిశ్చార్జ్ అయినట్టు టూకి మెన్షన్ చేసారు. వాళ్ళు డిశ్చార్జ్ అయింది త్రీ థర్టీకి ఫోర్కి అంతే.
అది మాకు ఇన్ఫర్మేషన్ లేదు.
డిశ్చార్జ్ అయింది, డిశ్చార్జ్ కాలేదంటే మేము మేము సైన్ కూడా డిశ్చార్జ్ వాళ్ళే చేసుకున్నారు, చెప్పకుండా తీసుకెళ్లారు.
డిశ్చార్జ్ కాలే,
అసలు మాకు బిల్ అయితే ఒకటి ఇచ్చారు
రిపోర్ట్స్ ఇవ్వలేదు, బిల్స్ ఇవ్వలేదు, ఎటువంటిది ఏమీ లేదు,
మరి ఇప్పుడు డాక్టర్లకి
సార్.
కన్ఫర్మేషన్ మెసేజ్ కూడా ఏది లేదు.
ఇప్పుడు డాక్టర్ లేరా? ఇప్పుడు ఎవరు లేరు ఇక్కడ?
డాక్టర్ హాస్పిటల్
హాస్పిటల్
ఇలాంటి సిబ్బంది కూడా లేరన్నా.
ఏ డాక్టర్ లేదు సార్, ఒక యజమాని ఒక్కడే.
యజమాని అడిగితే ఏమంటారు మరి ఇక్కడ?
ఇలాంటివి మాకు కామనే.
ఇలా ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి కేసెస్ కామన్.
మా ఇలాంటివి మాకు కామన్ అని చెప్తున్నారు సార్. మాకు న్యాయం కావాలి, పోలీసులు కూడా మాకు సపోర్ట్ చేయాలి సార్. మాది వరంగల్ మహబూబాద్ డిస్టిక్, అక్కడి నుంచి వచ్చాము. నా పేరు రవి.
ఇంకా ఏమంటాడు
పాప పాప
పాప వాళ్ళ తండ్రి.
ఏమంటాడు కన్నా ఇక్కడ?
అవును,
ఉమ్,
ట్రీట్మెంట్ చేస్తున్నా అనస్థీషియా చేయాలి అదే అని చెప్పి ప్రాబ్లం చెప్పారు.
ఉమ్,
దానికి సంబంధించిన బిల్లు కానీ అలాంటివి ఏమి ఇవ్వలేదు.
ఉమ్,
రెండింటి కానించి ఎమర్జెన్సీ అని చెప్పి వాళ్ళ ట్రీట్మెంట్ వాళ్ళే, వాళ్ళ తల్లిదండ్రులకి ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా
మాకేం చెప్పలేదు సార్, అసలు ఏం చెప్పలేదు,
ఇన్ఫర్మేషన్.
రెయిన్బో హాస్పిటల్కి వాళ్ళే తీసుకెళ్లారు, మేమే చూసుకుంటామని చెప్పారు. ఆ మధ్యాహ్నం నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా అదే ట్రీట్మెంట్ జరుగుతుంది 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 తప్ప ఏ బిల్స్ కానీ ఎటువంటి కండిషన్ కానీ ఏమీ చెప్తలేరు.
కండిషన్ చెప్తలేదు.
మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం మీడియాని కానీ పోలీసుల వాళ్ళు కానీ.
ఎన్ని ఇయర్స్ ఉంటాయి పాపకు?
పాపకి ఐదు సంవత్సరాలు ఉంటాయండి.
చిన్న నలుకో పడి నలక పడిందని వచ్చినాం సార్.
యాక్చువల్లీ పాపకి ఏం జరిగిందంటే కంట్లో ఒక పేడు గుచ్చుకుంది, చిన్నది చిన్నది గుచ్చుకుంటే దానికోసమనే ఐ హాస్పిటల్కి ఇక్కడ రిఫర్ చేసి వచ్చినాం.
ఉమ్, ఉమ్.
అప్పటి నుంచి ఇంతవరకు ఏమి మాకు అది కన్ఫర్మేషన్ ఎలాంటి స్టేట్మెంట్ లేదు.
ఎలాంటి స్టేట్మెంట్ లేదు. పాప పేరు ఏంటి? అన్విక.
పాప పేరు అన్విత.
అన్విక.
ఇంకా.